హాయ్ అండి, మీలో ఎంతమందికి చింత చిగురుతో ఇలా Egg curry చేయడం ఇష్టం? నాకైతే చింత చిగురుతో egg curry, chicken curry, mutton curry ఇలా రకరకాల రెసిపీస్ అయితే చేయడం చాలా ఇష్టం అండి. సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది చింత చిగురు, అది కూడా ఈ సీజన్లోనే దొరుకుతుంది కాబట్టి తప్పకుండా మీరు రకరకాల రెసిపీస్ అని ట్రై చేయండి. కోడిగుడ్డుతో చింత చిగురు అయితే చాలా బాగుంటుంది, కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త ఫ్రై అయిన తర్వాత ఉడికించి తీసుకున్న ఎగ్స్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు ఎగ్స్ తీసుకున్నాను, మీరు ఎన్ని ఎగ్స్ కావాలనుకుంటే అన్ని తీసుకోవచ్చు. మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసేసుకోండి, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసేసుకోండి, అలానే మసాలా పొడి కూడా వేసేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని ఈ విధంగా చక్కగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఇక్కడ గ్రేవీ కోసం వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కర్రీ అయితే ఉడుకుతూ ఉంటుంది. ఉడుకుతున్న టైంలో శుభ్రంగా కడిగి తీసుకున్న చింత చిగురు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా అప్పటికప్పుడు రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వేయండి, సరిపోతుంది. ఆ తర్వాత ఈ విధంగా చక్కగా ఒకసారి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నెక్స్ట్ అయితే మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఉడికించేయడమే. ఇందులో కరివేపాకు కానీ కొత్తిమీర కానీ అవసరం లేదు. చింత చిగురు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చింత చిగురు చక్కగా క్లీన్ చేసేసుకోవాలి. ఆ తర్వాత రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకొని వేసుకోండి. ఇక్కడ లావు లావుగా ఉన్న ఆకులు కాకుండా చిగురులా ఉన్న ఆకులు తీసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. డెఫినెట్గా ఈ కర్రీ ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే మరి వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి.